Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా అయిన ఉమ్మడి పాలమూరులో గల రెండు పార్లమెంటు నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రణాళికాబద్ధమైన కార్యక్రమాలు చేపట్టనున్నట్టు కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సభ్యుడు కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే వంశీచంద్ రెడ్డి వెల్లడించారు. 1 బూత్ 10 యూత్ పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి బూత్కు 10 మంది యువజన కాంగ్రెస్ ప్రతినిధులు ఉండేలా ఏర్పాట్లు చేసుకోవడంతో పాటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు ప్రజలకు వివరిస్తూ మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపుకు వారు కృషి చేస్తారని వంశీచంద్ రెడ్డి వెల్లడించారు. అలాగే కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు కూడా పార్టీ ఇచ్చిన హామీలను, వాటిని అమలు చేస్తున్న విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల మద్దతును పార్టీ అభ్యర్థులకు ఉండేలా చూస్తారని ఆయన వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేసేందుకు చాలా మంది ఉత్సాహంగా ఉన్నప్పటికీ ఏఐసిసి అధ్యక్షులు ఎవరిని అభ్యర్థులుగా ప్రకటించినా వారి గెలుపుకు సమిష్టిగా కృషి చేస్తామని వంశీచంద్ రెడ్డి ప్రకటించారు. ఆయా కార్యక్రమాలలో యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివసేనారెడ్డి, పిసిసి సోషల్ మీడియా రాష్ట్ర అధ్యక్షుడు మన్నే సతీష్, ఉమ్మడి జిల్లాకు చెందిన యువజన కాంగ్రెస్ సోషల్ మీడియా నాయకులు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి దళిత వాడకి, ప్రతి గడపకు తీసుకెళ్లే బాధ్యత ఈ గ్రామ స్థాయిలో పనిచేసినటువంటి కార్యకర్తలు తీసుకోవాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. ఎన్నికల కన్నా ముందు ఎవరైతే ఇవాళ ఈ సమావేశంలో పాల్గొన్నారో ఆ నాయకులే కష్టపడి పనిచేసి టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి మన మహబూబ్ నగర్ పార్లమెంట్ లో 7 నియోజకవర్గాలకు గాను 7 నియోజకవర్గాలని గెలిపించుకోవడానికి కీలక పాత్ర పోషించినటువంటి వాళ్ళు ఇవాళ సమావేశానికి హాజరైనటువంటి నాయకులు. మొన్న ఎన్నికలకు ముందేమో ప్రజా వ్యతిరేక అవినీతి పాలనను అవలంబించినటువంటి టీఆర్ఎస్ వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం, మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు మన ముందున్నటువంటి తక్షణ కర్తవ్యం ప్రభుత్వ ఫలాలు ప్రజలందరికీ కూడా అందే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాల విషయంలో అందరికీ అవగాహన కల్పించాలి. ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులను ప్రచారం చేయాలి అనే ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో ఈ కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. ఇక్కడ మహబూబ్ నగర్ కేంద్రంలో మండల స్థాయి వరకు బాధ్యుల తో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో వారం 10 రోజులలో మళ్ళీ నియోజకవర్గ స్థాయిలో కూడా ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకొని నియోజకవర్గ స్థాయిలో ఏర్పాటు చేసుకునేటువంటి సమావేశంలో ప్రతి గ్రామానికి సంబంధించినటువంటి యువజన కాంగ్రెస్ సోషల్ మీడియా నాయకులు కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసుకొని వారికి కూడా దిశానిర్దేశం చేపట్టడం ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ ఈ సమావేశంలో ముఖ్యంగా యువజన కాంగ్రెస్ తరఫున శివసేన రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షులు వారు ప్రకటించడం జరిగింది. ప్రతి బూత్ నుంచి my booth 10 you 1900 చిల్లర పోలింగ్ బూత్లలో ప్రతి బూత్ నుంచి చురుకైనటువంటి సైనికుల్లా పనిచేసేటువంటి యువకులని 10 మందిని యువజన కాంగ్రెస్ వాళ్ళు ఐడెంటిఫై చేయబోతున్నారు రానున్న 5 రోజులలో. కరడుగట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను నరనరాన జీర్ణించుకున్నటువంటి 20,000 మంది యువకులని యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో రానున్న వారం రోజులలో సిద్ధం చేయబోతున్నారు. వారందరూ కూడా క్షేత్రస్థాయిలో పనిచేసి రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానానికి తగ్గట్టుగా ఏ భారత్ జోడో యాత్ర అయితే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేసి మళ్ళీ ఇవాళ మణిపూర్లో ఉన్నటువంటి ఇంఫాల్ నుంచి ముంబై వరకు చేపట్టడం జరుగుతుందో ఆ భారత్ జోడో యాత్ర సిద్ధాంతాలకు తగ్గట్టుగా, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు తగ్గట్టుగా మన ప్రభుత్వ ఫలాలని ప్రజలకు చేరే విధంగా చేసి రానున్న లోక్సభ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ఈ 20,000 మంది యువజన కాంగ్రెస్ కార్యకర్తలు కార్యోన్ముఖులై క్షేత్రస్థాయిలో పనిచేయబోతున్నారు. అభ్యర్థులు ఎవరు అనేది సంబంధం లేకుండా మల్లికార్జున్ ఖార్గే గారు ఎవరిని అభ్యర్థిగా ప్రకటించి ఎవరిని పోటీలో నిలబెట్టినా ముఖ్యమంత్రి గారి జిల్లా అయినటువంటి పాలమూరు జిల్లా 2 స్థానాలు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడమే ముఖ్య లక్ష్యంగా యువజన కాంగ్రెస్, సోషల్ మీడియా, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పనిచేయబోతున్నారు. ఖచ్చితంగా ప్రజల మద్దతుతో, ప్రజల దీవెనలతో ఈ ఉమ్మడి జిల్లాలోని 2 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ జెండా రెపరెపలాడే విధంగా అందరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేస్తాం.